ప్రాంతంలో ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఈ వరద ముప్పు అనేది కొంచెం ఉన్నది. దీని నుంచి మన పోలీస్ శాఖ తరపు నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సో మనము ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ కూడా హెవీ ఫ్లడ్స్ను చూసాము. సో ఏవైతే ఫ్లడ్ ప్రోన్ ఏరియాస్ ఉంటాయో ఆ విలేజెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇమీడియట్ రెస్పాన్స్ పోలీస్ డిపార్ట్మెంట్దే ఉంటుంది కాబట్టి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి, ఇవన్నీ కాకుండా ప్రజలలో కూడా ఒక అవగాహన కార్యక్రమాలు కూడా ప్రతి గ్రామంలో కూడా చేస్తున్నాము. ఈ ఫ్లడ్స్ తోటి ఓన్లీ రిహాబిలిటేషన్ ఒకటే కాకుండా మనకు సీజనల్ వ్యాధులు కూడా సోకే అవకాశం ఉంటుంది. సో జ్వరాలు, దగ్గు, జలుబు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి పోలీస్ తరఫు నుంచి, కొత్తగూడెం పోలీస్ తరఫు నుంచి డాక్టర్స్ని కూడా రిక్వెస్ట్ చేసి ఈరోజు ఇక్కడ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు గ్రామమైన చెన్నాపురంలో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో అన్ని రకాల డాక్టర్లు like gynaecologist, paediatrician, general physician వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఏ విధమైన మందులు కావాలో అవి కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఈ మెడికల్ క్యాంప్కి ఉపయోగం అందరూ ఉపయోగం చేయండి.
ఒక తల్లి చనిపోయింది, ఒక చిన్న పాపను వదిలేసి ఒక తల్లి చనిపోయింది. అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజులు కూడా వర్షాకాలం, వర్షాకాలం లేదంటే మనకు సీజనల్ వ్యాధులు మలేరియా, డెంగ్యూ, జలుబు, దగ్గు ఇవన్నీ కూడా వచ్చే స్కోప్ ఎక్కువ మనకి వర్షాకాలంలో ఉంటుంది. సో అందుకని ఏఎస్పి భద్రాచలం గారు అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేయగానే ఇక్కడికి వచ్చినందుకు వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు.
ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన జిల్లా ఎస్పీ సార్ అందరికీ నమస్కారం అండి. అండ్ చెన్నాపురం ఉంటుంది. సో వన్ ఆఫ్ the అంటే దోమల మందు పిచికారీ చేయించుకుంటే మలేరియా నుంచి గురిగా మలేరియా నుంచి మలేరియా వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది. సో ఎప్పుడైతే ఈ ఐఆర్ఎస్ స్ప్రేయింగ్ స్టార్ట్ చేసామో మలేరియా కేసెస్ కూడా తగ్గాయి. కానీ వాళ్ళు ఎప్పుడైతే అర్థం మైగ్రేట్ అవుతారో దానివల్ల ఒక్క ఊర్లో స్ప్రెడ్ అయితే ఇక్కడ ఉన్న అన్ని ఊర్లకి డెంగీ వైరస్ అనేది, డెంగీ జ్వరం అనేది స్ప్రెడ్ అవుతుంది. సో ఖచ్చితంగా నీరు మడుగు ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
వారం రోజులలో నయం అవుతుంది అన్న కాన్సెప్ట్లు ఉన్నారు మీరు. ఏం తగ్గదు. పూజారికి కూడా జ్వరం వస్తే ఎక్కడికి పోతాడు? డాక్టర్ దగ్గరికే పోతాడు. అర్థమవుతుందా? సో జ్వరం అయినా ఏదైనా కూడా పూజారి దగ్గరికి పోవద్దు. మీకు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. అండ్ మీకు ఎప్పుడైనా ఏం ఇష్యూ ఉన్నా కూడా పోలీస్ కూడా మీ దగ్గరికి ఎప్పటికీ మీ వెంటనే ఉంటారు. ఎవరు ఒక కబురు పటేల్ తోటి పోలీస్ స్టేషన్లో కబురు పెట్టినా కూడా మేమే అంబులెన్స్ పంపిస్తాం. ఎస్ఎన్పురమా లేకపోతే భద్రాచలమా, ఆ సీరియస్నెస్ని బట్టి మీకు ఏర్పాట్లు చేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్.